ఫస్ట్ మనకు అక్షరాజ్యాల కూటమి చూద్దాం. అక్షరాజ్యాల్లో మెయిన్ దేశం జర్మనీ, రెండవది ఇటలీ, మూడవది జపాన్. ఇవి ప్రధానమైన దేశాలు. వీటితో పాటు కొన్ని చిన్న చిన్న దేశాలు వీళ్ళకి సపోర్ట్ చేస్తాయి. ఇక మిత్రరాజ్యాల కూటమి. మిత్రరాజ్యాల కూటమి. ఇక యాజ్ యూజువల్ ఇలా బ్రిటన్ లేదా ఇంగ్లాండ్ ఏ పేరుతో వీటిని వీళ్ళు పిలుచుకుంటారు. బ్రిటన్ అంటారు, ఇంగ్లాండ్ అంటారు, గ్రేట్ బ్రిటన్ అంటారు వీటిని. ఇక ఈయనకు ఎప్పుడు ఉండేది ఫ్రాన్స్. ఇక ఫ్రాన్స్తో పాటు రష్యా, రష్యాతో పాటు అమెరికా. అమెరికా వాళ్ళు లేట్ ఎంటర్ అవుతారు, 1941 ఎంటర్ అవుతారు. 1941 డిసెంబర్ 7 నాడు అమెరికా వాళ్ళు ఎంటర్ అవుతారు. ఎందుకంటే పెరల్ హార్బర్పై జపాన్ వాళ్ళు, పెరల్ హార్బర్ అంటే అమెరికా వాళ్ళ నౌకా స్థావరం ఇది, యుఎస్ఏ సైనిక స్థావరం. సో 1941 డిసెంబర్ 7 నాడు ఈ పెరల్ హార్బర్పై జపాన్ దాడి చేసి అమెరికాకు పెద్ద మొత్తంలో నష్టాన్ని చేకూరుస్తుంది. 1941 డిసెంబర్ 7 నాడు పెరల్ హార్బర్పై జపాన్ సైన్యం దాడి చేసి పెద్ద మొత్తంలో అమెరికా నష్టాన్ని చేకూరుస్తుంది. కాబట్టి యాజ్ యూజువల్గా అమెరికా వాళ్ళు ఈ మిత్రరాజ్య కూటమి తరపున ఎంట్రీ ఇస్తారు. అమెరికా ఎంట్రీ ఇస్తున్న సందర్భంలోనే అప్పటి వరకు ఓటమి అంచనా ఉన్న వీళ్ళు గెలవడం ప్రారంభిస్తారు. సో ఇది జరిగిన స్టోరీ. రెండవ ప్రపంచ యుద్ధంలో అగ్రరాజ్యాలు రెండు కూటమి ఏర్పడతాయి. ఒకటి మిత్రరాజ్యాలు, రెండు అక్షరాజ్యాలు. అక్షరాజ్యాల్లో జర్మనీ, ఇటలీ, జపాన్ ప్రముఖమైన దేశాలు. మిత్రరాజ్యాల్లో Britain, France, Russia, America, China. ఇవి మనకు రెండు కూటమి ఏర్పడి పాలు అమెరికా అదేవిధంగా ఇండియా వాళ్ళు కూడా బ్రిటన్ పక్షాన మనం పాల్గొంటాం. ఇండియా నుంచి కూడా కొన్ని లక్షల సంఖ్యలో సైన్యం పాల్గొన్నది. ఇండియా నుంచి సుమారు 10 నుంచి 14 లక్షల మంది ఆర్మీ, భారతీయ సోల్జర్స్.
భారతీయ ఆర్మీ కూడా మనకు బ్రిటన్ పక్షాన, బ్రిటిష్ గవర్నమెంట్ పక్షాన ఇండియన్ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి మనం ఫైట్ చేస్తారు వీళ్ళకి అగెనిస్ట్గా. సో ఈ విధంగా ప్రపంచం రెండు భాగాలు చీలిపోతుంది. ఈ రెండు భాగాలు అక్షరాజ్య కూటమి, జర్మనీ, ఇటలీ, జపాన్ అక్షరాజ్యాలు, మిత్రరాజ్యాలు అంటే Britain, France, Russia, America, China. So ఈ విధంగా రెండు భాగాలు విడిపోయి సుమారు 6 సంవత్సరాలు భయంకరమైన యుద్ధం జరుగుతుంది ప్రపంచంలో. కానీ ఈ రీతిలో సైన్యం మరియు పెద్ద మొత్తంలో వ్యాపార వాణిజ్యాలు కూడా దెబ్బతిని ప్రపంచం మొత్తం స్తంభించిపోతుంది. సో ఇది ఈ కారణాలు ప్లస్ పాల్గొన్న దేశాలు. అదేవిధంగా ఈ రెండో ప్రపంచ యుద్ధం యొక్క ఫలితాలు ఏంటో చాలా అంటే ఘోరమైన ఫలితాలు ఉంటాయి. సుమారు మనకు 7 కోట్ల మంది చనిపోతారని చెప్తారు. అంటే అఫీషియల్గా, అన్అఫీషియల్గా చాలా మంది చనిపోతారు. ఒక హిరోషిమా, నాగసాకి పట్టణాలపై వేసిన అనుభవాల వల్లనే లక్షల మంది చనిపోతారు. చూడు, 2-3 రోజుల వల్లనే లక్షల మంది చనిపోతారు. 6 సంవత్సరాలు జరిగిన యుద్ధం, ఎన్నో కోట్ల మంది చనిపోతారు. యుద్ధంలో సైనికులతో పాటు ఒక నిమిషం, యుద్ధంలో సైనికులతో పాటు మహిళలు, వృద్ధులు, పిల్లవాళ్ళు కూడా చనిపోతారు. ఎందుకంటే ఆ రోజులలో సాంకేతిక పరిజ్ఞానం చాలా పెద్ద మొత్తంలో పెరిగింది. సాంకేతిక పరిజ్ఞానం పెరగడం వల్ల అత్యాధునికమైన ఆయుధాలు వాడడం జరిగింది. అటం బాంబులు, హైడ్రోజన్ బాంబులు, అదేవిధంగా జీవరసాయన ఆయుధాలు కూడా వాడడం జరిగింది పెద్ద మొత్తంలో. మాస్ డిస్ట్రక్షన్స్ అంటారు వాటిని. పెద్ద మొత్తంలో జనావాసం ఆస్తి పట్టడం జరిగితే అది మాస్ డిస్ట్రక్టివ్ వెపన్స్ అంటారు. జర్మన్ వాళ్ళు పెద్ద మొత్తంలో రసాయన ఆయుధాలు వాడరని చెప్తారు. జపాన్ వాళ్ళు కూడా పెద్ద మొత్తంలో యుద్ధ విమానాలు కానీ అణు జలంతర్గాములు కానీ వాడరని చెప్తారు. సో ప్రపంచంలో కని విని రీతిలో విధ్వంసం జరిగింది. సో 6 సంవత్సరాలు జరిగిన ఈ రెండో ప్రపంచ యుద్ధంలో ఫలితాలు ఏంటని చెప్పేసి ఇప్పుడు వివరిస్తాను మీకు. రఫేద్దాం ఫస్ట్. రెండో ప్రపంచ యుద్ధ ఫలితాలు. ఫస్ట్ రాస్తా, మళ్ళీ మీకు బ్రీఫ్గా వివరిస్తా. సుమారు 70 మిలియన్ల మంది చనిపోతారు.
ఈ 70 కన్నా ఎక్కువ చనిపోతారు, కానీ అఫీషియల్ వాళ్ళు 7 కోట్ల మంది అంటారు, 7 క్రోర్స్ అంటారు. 70 మిలియన్ అంటే 7 క్రోర్స్ పైన. ఇండియా నుంచి ఇండియన్ సోల్జరే 2 లాక్స్ చనిపోతారని చెప్తారు. మళ్ళీ ఇంకోసారి వివరిస్తా. రెండవది, జర్మనీ రెండు భాగాలుగా విడిపోతుంది. యాజ్ యూజువలే మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధాల్లో నష్టపోయిన దేశం జర్మనీ. జర్మనీ రెండు భాగాలుగా విడిపోతుంది. తూర్పు జర్మనీ, పశ్చిమ జర్మనీ. వీటి మధ్య పెద్ద గోడ ఉంటుంది, బెర్లిన్ గోడ ఉంటుంది దాన్ని. అదేవిధంగా మూడవది మనకు అత్యంత విషాదమైన అటం బాంబుల ప్రయోగం, అణుబాంబుల ప్రయోగం. దీన్ని మీకు స్పెషల్ చెప్తా అయిపోయిన తర్వాత. నాలుగవది మనకు ఐక్యరాజ్య సమితి ఆవిర్భావం. ఐదవది ప్రపంచ ఆర్థిక వ్యవస్థల నష్టం, ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలకు తీవ్ర నష్టం. అదేవిధంగా అమెరికా మరియు రష్యా అగ్రరాజ్యాలు గౌరవించడం. ఓకేనా? వీరి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం ప్రారంభం. ఇవి మనకు ముఖ్యమైన ఫలితాలు. చూద్దాం. ప్రపంచంలో కని విని రీతిలో జన నష్టం సంభవించింది. 70 మిలియన్లు అంటే 7 కోట్ల మంది ప్రజలు, సైనికులతో పాటు ప్రజలు కూడా చనిపోయిండ్రు. చాలా లక్షల సంఖ్యలో లాపతా అంటే కాలిపోయిన్లు, పారిపోయిన్లు, ఎక్కడెక్కడ పాపం చనిపోయిన్లు వాళ్ళు.
సో కొన్ని లక్షల చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో జరిగింది కాబట్టి ఎక్కడు ఆర్మీ వాళ్ళు కూడా కనబడకుండా పోయారు. సాధారణ ప్రజలు చనిపోయారు. అటం బాంబు వేసిన సందర్భంలో వాళ్ళు అసలు బూడిదైపోయినట, ఎవరు తెలుస్తా చెప్పండి. ఆ విధంగా లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో చనిపోయారు. చాలామంది లాపత, ఇక్కడ వెనుక వస్తుంది తెలియదు వాళ్ళకు. అదేవిధంగా జర్మనీ రెండు భాగాలు విడిపోయింది, తూర్పు జర్మనీ, పశ్చిమ జర్మనీ. పెద్ద వీళ్ళ మధ్య పెద్ద గోడ ఉంటుంది, బెర్లిన్ గోడ ఉంటుందని, బెర్లిన్ గోడ. 1991లో మళ్ళా దీన్ని కొలాప్స్ చేసిండ్రు. అదేవిధంగా ఇంపార్టెంట్ అణుబాంబుల ప్రయోగం చాలా ఘోరం ఉంటుంది, ఇది చాలా ఘోరం. చూద్దాం ఎట్లంటే హిరోషిమా, నాగసాకి, హిరోషిమా పట్టణం, నాగసాకి పట్టణంపై అమెరికా వాళ్ళు అటం బాంబుతో దాడి చేస్తారు. హిరోషిమాపై ఆగస్టు 6, 1945, నాగసాకి పట్టణంపై ఆగస్టు 9, 1945. సో ఈ విధంగా రెండు అటం బాంబులను ప్రయోగిస్తారు అమెరికా వాళ్ళు. ఎందుకంటే జపాన్ వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు సంధికి రాజు కాదు కాబట్టి పెద్ద మొత్తంలో ఆస్తి ప్రాణ నష్టం చేయాలంటే అటం బాంబులు ప్రయోగించడే తప్ప అని చెప్పేసి అమెరికా ప్రెసిడెంట్ మనకు ఆయనకు అటం బాంబు ప్రయోగానికి, ట్రూమన్ అనే వ్యక్తి అటం బాంబు ప్రయోగానికి అనుమతిస్తారు. సో ఈ విధంగా హిరోషిమా మరి నాగసాకి పట్టణాలపై అటం బాంబులు ప్రయోగిస్తారు. సో ఇలా ప్రయోగించిన సందర్భంలోనే మనకు పెద్ద మొత్తంలో ఇక్కడ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవిస్తుంది. ఆగస్టు 6 నాడు హిరోషిమా పట్టణంపై దీనికి వేసిన కోడ్ లిటిల్ బాయ్. అమెరికా అధ్యక్షుడు అప్పుడు ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్. 1945, Franklin Roosevelt. So అదేవిధంగా ఫస్ట్ హిరోషిమా వేసిన దానికి operation code operation little boy అంటుందని మరి లిటిల్ బాయ్ కోడ్ వేస్తారు. ఇక నాగసాకిపై వేసిన దాని పేరు ఫ్యాట్ మ్యాన్.
Little boy, fat man. ఆ బాంబులకు వీళ్ళిచ్చిన సీక్రెట్ కోడ్స్. హిరోషిమా పట్టణంపై వేసిన అటం బాంబు యొక్క కోడు, ఆ బాంబు పేరు లిటిల్ బాయ్. నాగసాకిపై వేసిన ఆగస్టు 9 నాడు బాంబు పేరు ఫ్యాట్ మ్యాన్. ఇవి చరిత్రలో కానీ వినెరగని రీతిలో పెద్ద మొత్తంలో మనకు, ఓకేనా, ఆస్తి ప్లస్ ప్రాణ నష్టాన్ని మిగిల్చిన అత్యంత దుర్బల పరిస్థితి ప్లస్ అత్యంత చాలా భయంకర పరిస్థితి. చివరకు ఐక్యరాజ్య సమితి ఆవిర్భావం చెప్పినట్టు 1945 అక్టోబర్ 24 నాడు ప్రపంచ ప్రజలను, ప్రపంచ మానవాళిని నుంచి యుద్ధాల బారి నుంచి తప్పించడానికి ఐక్యరాజ్య సమితి ఏర్పాటైంది 1945 అక్టోబర్ 24. అదేవిధంగా ఇక నాలుగవది, ఇది 1 2 3 4 5. ఇక ఐదవది ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థకు తీవ్ర నష్టం. ముఖ్యంగా జర్మనీ పెద్ద మొత్తంలో కొలాప్స్ అయింది. జర్మనీతో పాటు ఈ ఇంకా పెద్ద మొత్తంలో లాస్ అయింది ఇంగ్లాండ్ లేదా బ్రిటన్ దేశం, France, Italy. England, France, Italy, German దేశాలు ఆర్థిక వ్యవస్థలు కొలాప్స్ అయిపోయినాయి. వీటితో పాటు అమెరికా, రష్యా వాళ్ళు ప్రపంచంలోనే అగ్రదేశాలుగా మనుగడ సాధించాయి. ఇందుకు మంచి ఎగ్జాంపుల్ చూడండి. ఇటలీ మొదటి ప్రపంచ యుద్ధంలో ఈ మిత్రరాజ్యాల వైపు ఉండే. మిత్రరాజ్యాల వైపు ఉన్నప్పటికీ వాళ్ళు గెలిచినప్పటికీ ఎటువంటి లాభం చేకూర్చలే, ఉల్టా నష్టపోయింది ఇటలీ. సో అది అదనుగా భావించి ఇటలీ వాళ్ళు ఏం చేశారంటే ఈసారి అక్షరాజ్యాల కూటమి సైడ్ ఉంటుంది. ఈ ఇటున్న కూడా ఎటువంటి లాభాలు లేకుండా పోతుంది. గెలిచిన లాభాలు లేకుండా పోయింది, ఓడిపోతే ఆటోమేటిక్ నష్టం రానే వచ్చింది. సో గెలిచిన రాజ్యాలు ఓడిపోయిన రాజ్యాలపై అనేకమైన ఆంక్షలు విధించారు. సో ఆంక్షల ఫలితంగా గెలిచిన రాజ్యాలు కొలాప్స్ అయినాయి, ఓడిపోయిన రాజ్యాలు కొలాప్స్ అయినాయి. ముఖ్యంగా బ్రిటన్ యొక్క ఆర్థిక వ్యవస్థ పెద్ద మొత్తంలో కొలాప్స్ అయిపోయింది. ఇక అమెరికా మరియు రష్యా దేశాలు ప్రపంచంలోని అగ్రదేశాలకు ఆవిర్భవించాయి. ప్రచ్ఛన్న యుద్ధం ప్రారంభమైంది వీటి దేశాల మధ్య. అదేవిధంగా ఆసియా మరియు ఆఫ్రికా దేశాల్లో వలసలకు స్వాతంత్రం లభించింది.
సో ఆఫ్రికా మరియు ఆసియా దేశాల్లో పెద్ద మొత్తంలో సుమారు 60కి పై దేశాలను బ్రిటన్ పాలించింది కాబట్టి పెద్ద మొత్తంలో 1945 నుంచి అన్ని వలసలకు స్వాతంత్రం లభించింది. ఆటోమేటిక్గా వాళ్ళు ఇండిపెండెంట్ అయిపోయారు. సో అదేవిధంగా ఆసియాలో జపాన్ యొక్క ప్రాబల్యం తగ్గిపోయింది. జపాన్ ప్రాబల్యం తగ్గిపోయింది. జపాన్ దేశ ప్రాబల్యం తగ్గిపోయింది ఆసియాలో. ఆల్మోస్ట్ ఆసియాను, సగం ఆసియా ప్రాంతాన్ని, కొన్ని రోజులు అయితే ఇండియాను కూడా ఆక్యుపై చేసే పరిస్థితి వచ్చింది జపాన్ వాళ్ళకు. జపాన్ కూడా ఇండియాను కూడా ఆక్యుపై చేస్తుండే. ఎందుకంటే 1945లో అమెరికా వాళ్ళు అటం బాంబులు వేశారు కాబట్టి జపాన్ లొంగిపోయింది. జపాన్ లొంగిపోకపోతే ఇండియాను పాలిస్తున్న బ్రిటన్కు వ్యతిరేకంగా ఫైట్ చేస్తుంది కాబట్టి, ఇండియా వలస రాజ్యం కాబట్టి ఇండియాను కూడా ఆక్యుపై చేసే శక్తి ఆ రోజులో జపాన్కు ఉండే. సో ఈ విధంగా ఆసియాలో జపాన్ ప్రాబల్యం తగ్గిపోయి చైనా మరియు ఇండియా దేశాల ప్రాబల్యం పెరగడం జరిగింది. ఈ విధంగా ప్రపంచ మానవ నాగరికతకు ముప్పుగా పరిగణించిన రెండవ ప్రపంచ యుద్ధం అనేకమైన ఆంక్షలు, అనేకమైన ఆర్థిక నష్టం, జన ప్రాణ నష్టం పెద్ద మొత్తంలో జరిగినవి. సో మానవ చరిత్రని, అంటే మానవ జీవిత చరిత్రని అత్యంత భయంకరమైన సంఘటనగా దీన్ని చెప్పవచ్చు. చరిత్రలో ఎన్నో యుద్ధాలు జరిగినాయి. ఎంతో పెద్ద మొత్తంలో జన సంపద చనిపోయినప్పటికీ, జనవాసం చనిపోయినప్పటికీ ఇంత పెద్ద మొత్తంలో మాస్ డిస్ట్రక్టివ్ ఎప్పుడు జరగలేదు. ప్రపంచంలో కొన్ని వేల యుద్ధాలు జరిగినాయి. క్రుసేడులు కానీ, గ్రీకు రోమన్ యుద్ధాలు కానీ, అదేవిధంగా గ్రీకు స్పార్టా యుద్ధాలు కానీ, ఇండియాలో జరిగిన యుద్ధాలు కానీ, మహాభారత ఏవైనా కానీ, క్రీస్తు పూర్వం స్టార్ట్ అయిన యుద్ధాల చరిత్ర ఇంత పెద్ద మొత్తంలో ఏ యుద్ధంలో 7 కోట్లకు పైగా జనాభా చనిపోలేదు. చూడండి, అంటే మానవ జీవిత చరిత్రలో అత్యంత భయంకర సంఘటన. అదేవిధంగా ప్రపంచ రాజకీయ పటం కూడా మార్చివేసింది. యుద్ధం గురించి రాసే వాళ్ళు కూడా మిగిలరనే అభిప్రాయం వ్యక్తపరిచింది. అంటే ఎవరు ఎందరు చనిపోయారు కూడా తెలియని పరిస్థితి. ఆయా దేశాల్లో ఉన్న జర్నలిస్ట్ రాసిన వ్యాసాల ఆధారంగానే చనిపోయారని తెలుసుకున్నారు తప్ప అఫీషియల్గా లెక్కించే ఛాన్స్ లేకుండే, లెక్కించే అవకాశం కూడా లేకుండే. అంటే ఎవరి ప్రాణానికి గ్యారంటీ లేని పరిస్థితి ఆ రోజుల్లో ఉండే. సో భారతదేశానికి రెండో ప్రపంచ యుద్ధంతో ఎటువంటి సంబంధం లేదు, కానీ మన ఇంగ్లాండ్ పక్షాన అక్కడ పోరాడినాం. సుమారు 10 నుంచి 14 లక్షల భారతీయ సైన్యం యుద్ధంలో ప్రత్యక్షంగా పాల్గొంది. అదేవిధంగా సుమారు 2 లక్షల పైగా భారతీయ సైనికులు చనిపోయి చాలా బాధాకరం. రెండో ప్రపంచ యుద్ధంలో 2 లక్షలకు పైగా భారతీయ సైనికులు చనిపోయారు. ఇది కూడా చాలా మనకు విషాదమైన సంఘటనగా చెప్పొచ్చు. 2 లక్షల మంది భారతీయులు చనిపోయారు. చూడండి, ప్రపంచ మానవాళి మనుగడకే పెద్ద ముప్పుగా పరిగణించిన ఈ రెండో ప్రపంచ యుద్ధం.